హలో అండి, మంచి యూస్ఫుల్ టిప్స్తో మీ ముందుకు వచ్చాను. దువ్వెన బాగా మురికి పట్టినప్పుడు పెద్దవాళ్ళు కానీ కాలేజీకి వెళ్ళే పిల్లలు కానీ ఇలా ముందుగా పౌడర్తో శుభ్రం చేసుకోవాలండి. పౌడర్ వేసుకొని పాత బ్రష్ తీసుకొని శుభ్రంగా మనం ఎక్కడ కూర్చుంటో అక్కడ ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఒక పేపర్ వేసుకొని ఇలా క్లీన్ అవుతుందండి. తర్వాత మామూలు నీళ్ళతో కడుక్కోవచ్చు, అంత పని ఉండదనమాట. నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయటం మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరొక టిప్స్ వచ్చేసండి, ఇలాంటి మీ దగ్గర ఉన్నప్పుడు ఇది ప్లాస్టిక్దేనండి. ఇది మనం ఇలాంటి వైర్ మన దగ్గర ఉన్నప్పుడు దీనిని చక్కగా దీంట్లో పెట్టేసి ఇలా ఇలా ముడేసుకోవాలి. ఇలా ముడేసుకున్న తర్వాతకి ఎగస్ట్రా ఉన్నదైతే మనం కట్ చేసుకోవాలి. ఇలా ఇలా కట్ చేసుకొని గట్టిగా ముడేసి దీన్నైతే ఒక మేకుకి తగిలించాలి. తగిలించిన తర్వాత నాప్కిన్ వేయాలండి. మనం అన్నం తిన్న తర్వాత కానీ లేకపోతే వంట చేసుకున్న తర్వాత కానీ ఇలా నాప్కిన్ మీద చేతులు తుడుచుకుంటే చాలా బాగుంటుంది. నాప్కిన్కి చాలా ఉపయోగపడుతుందండి. నాకైతే బాగా నచ్చిందనమాట. మీకు నచ్చిందనే వీడియో చేశాను. తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం ట్రెండ్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటి కవర్స్ అయితే వస్తాయి కదండి. ఇలాంటి కవర్స్ వచ్చినప్పుడు మనం పక్కన పెట్టేసుకుండా అటు ఇటు ఇలా కట్ చేసుకోవాలి. ఇటువైపు కూడా అలానే కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా నీటుగా లోపలికి మలుచుకోవాలి. ఎంతవరకు అయితే మనం కట్ చేసుకున్నామో అంతవరకు మనం లోపలికి మర్చుకోవాలి. ఇలా లోపలికి మర్చుకున్న తర్వాతకి నీటుగా దీన్ని తీసుకెళ్ళి మనం మిషన్ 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 మీద పెట్టాలండి. క్లాత్ కానీ లేకపోతే బనీన్ కానీ ఏ క్లాత్ వేయకుండా ఇది చక్కగా మనం దానికి తొడిగినట్లయితే బాగుంటుందండి. చాలా నీట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. మనం ఇలా పెస్ ఇలాంటి మనం రిలయన్స్లో మనం తెచ్చుకుంటే ఇలాంటి కవర్స్ వస్తాయండి. పెసలకు కానీ లేకపోతే బాదం పప్పులకు కానీ ఇలాంటి కవర్స్ వస్తాయి కదా. ఆ కవర్స్ని మనం సగంలా సగంకి కట్ చేసుకోవాలి. ఇలా సగానికి కట్ చేసుకొని లోపల పెట్టేసుకోవాలి. బ్రష్లు బ్రష్లు టెంక్లీనర్ మొత్తం కలిపి ఒక రబ్బర్ తీసుకొని రబ్బర్తో పెట్టేసి మళ్ళీ తర్వాత దీంట్లో పెట్టేసి ఒక రబ్బర్ పెట్టి మనం బ్యాగ్లో పెట్టుకుంటే చక్కగా ఉంటుందండి. అందరి ఒకే చోట ఉంటాయి. ఒక్కసారి మనం తీసుకొని అందరం బ్రష్ చేసుకోవచ్చు ఎక్కడ ఊరికి వెళ్ళేటప్పుడు. మనం ఒకవేళ మనం ఇలాంటి కత్తెర మనం ఊరికి తీసుకెళ్ళేటప్పుడు ఇలా ఒక కవర్లో ఇలా పెట్టేసి రబ్బర్ పెట్టుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే సరిపోతుంది. మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేడి నీళ్ళలో ఉప్పు వేసి మనం రోజు యూజ్ చేసే బ్రష్లను ఒక పావు గంట సేపు ఇలా ఉంచుకోవాలి. ఇలా ఉంచి దాంట్లో ఉన్న మురికి కానీ దాంట్లో ఉన్న క్రీమ్స్ కానీ చక్కగా పోయి క్లీన్ అవుతాయండి. చాలా బాగుంటాయి. వారంలోకి ఒక్కసారి లేకపోతే పదిహేను రోజులకు ఒక్కసారి ఇలా చేసుకుంటే మన బ్రష్లు చాలా బాగుంటాయి. నచ్చితే లైక్ చేయండి. ఇలా మన డ్రెస్సుల మీద ఇలా ఆయిల్ పడ్డప్పుడు ఇలా ఆయిల్ పడ్డప్పుడు వెంటనే మనం ఏం చేయాలంటే చూడండి, మనం గోధుమ పిండి అయితే తీసుకొని దీని మీద ఇలా అద్దాలి. ఇలా అద్దుకుంటే చక్కగా పీల్చుకుంటుంది. దీన్ని పీల్చుకున్న తర్వాత కొంచెం చేత్తో అటు ఇటు రఫ్ చేయాలి, అంతేనండి. ఆ ఆయిల్ అస్సలు అనేది ఉండదు. ఒక పది నిమిషాలు ఆగితే అసలు ఆయిల్ అనేది కానరాదనమాట. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం ఇలా ఆన్లైన్ చేసినప్పుడు ఇలాంటి ట్యాగ్స్ వస్తాయి వస్తాయి కదండి. ఈ ట్యాగ్స్ మీద మనం హోల్డ్ చేసుకొని మన యూ రోజు యూజ్ చేసే ఇయర్ రింగ్స్ని ఇలా పెట్టి ఇలా కట్టేసి ఒక మేక్ తగిలించుకొని ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. చక్కగా రోజు కూడా తీసుకోవచ్చు అనమాట. నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం బయట పెడితే ఈ తాళపు చే చెవులు, ఈ తాళబుర్ర బయట పెడితే వానకి తడిచి ఎండకి తడిచి ఇలా ఒక్కొక్కసారి దుమ్ము పట్టి కూడా ఒక్కొక్కసారి అస్సలు పట్ట పట్టదనమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఆయిల్ వేసి ఇలా ఇలా గిర్ర గిర్రమని తిప్పేసేసి పైన కూడా ఇలా ఆయిల్ వేసుకుని దాన్ని కూడా పైకి కిందికి పైకి కిందకి అనేస్తే దాంట్లో ఉన్న దుమ్ము కూడా వచ్చేస్తుంది. మన ఇయర్ ఇయర్ టిక్స్తో కూడా శుభ్రంగా.